Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ నేను పిల్లల లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి మసూరి దాల్ కిచిడి, అదేనండి ఎర్రపప్పు కిచిడి చేశాను. అలాగే కాంబినేషన్ వచ్చేసి బీరకాయ పచ్చడి చేశాను. మరి నా స్టైల్లో ఇది ఎలా ప్రిపేర్ చేశానో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సో ఈ రెసిపీ కోసం అయితే నేను 2 కప్పుల రైస్కి 3/4 కప్పు ఎర్రపప్పు అయితే తీసుకున్నానండి. ఇదేమీ ముందుగా నానబెట్టనవసరం లేదు, ఇది త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి నానబెట్ట అవసరం లేదు. నేను రైస్ అయితే ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను అనమాట. సో దీంట్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే కొన్ని లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, 2 ఇలాచి, కొన్ని మిరియాలు, అలాగే 2 బిర్యానీ ఆకులు తీసుకున్నానండి. ఇంకా ఒక tomato, half onion, curry leaves and పచ్చిమిర్చి ఇవి కూడా తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ పప్పు అయితే వాష్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కుక్కర్ హీట్ అయిన తర్వాత దీంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని 1 స్పూను ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి ఆయిల్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు అయితే వేసేసుకోవాలి. అలాగే మసాలా ఫ్రై అవ్వగానే ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో వేసుకున్నాం కాబట్టి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా సింపుల్గా పిల్లలకి లంచ్ బాక్స్ ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే దీంట్లోకి వేరే ఏం అవసరం లేదండి, ఒట్టిగా తినేస్తారు. అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి.
అలాగే ఇందులో కడిగి పెట్టుకున్న ఎర్రపప్పు కూడా వేసేసి ఇది కూడా ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు ఈ నూనె ఇంకా నెయ్యి వేసాం కదండి, అందులో ఫ్రై అవ్వడం వల్ల ఇంకా కిచిడి అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. పచ్చిపప్పు కంటే కూడా ఇట్లా ఫ్రై చేస్తే బాగుంటుంది. అలాగే ఇందులో ఇప్పుడు తురిపిన పచ్చి కొబ్బరి కూడా వేసుకుని ఇది కూడా 1 నిమిషం పాటు ఫ్రై అవనివ్వాలండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట ఇది. నేనైతే కిచిడి ఎలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారో నాలానే చేస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్లో సరిపడా వాటర్ వేసి అయితే నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ వాటరు రైస్ కూడా వేసేసుకోవాలండి. మనం 1:2 లెక్క తీసుకోవాలన్నమాట. ఒక కప్పు రైస్కి ఒక కప్పు 2 కప్పులు వాటర్ తీసుకోవాలి, 1:2. అయితే మనం కొంచెం పప్పు వేసాం కదా, సో దానికోసమని ఎక్స్ట్రా వాటర్ అయితే అవసరం లేదండి. సేమ్ మనం రైస్కి ఎన్ని వాటర్ తీసుకుంటామో అన్నే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎర్రపప్పుకి ఎక్కువ వాటర్ అవసరం లేదు. సో అది ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట. అందుకని రైస్కి పెట్టిన వాటరే సరిపోతాయి, మళ్ళీ ఎక్స్ట్రాగా వాటర్ అయితే యాడ్ చేయని అవసరం లేదండి. సో అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇవన్నీ కలుపుకోవాలి స్పూన్తో మంచిగా కలుపుకొని. ఈ టైంలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా దీనికి కుక్కరు మూత పెట్టేసి కరెక్ట్గా 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఫ్లేము 3 విజిల్స్ రాగానే మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇంకా 3 విజిల్స్ అయితే వచ్చేసినాయి. స్టవ్ అయితే ఆపేసుకుంటున్నామండి. పక్కన బీరకాయ పచ్చడి కూడా నేను ఫ్రై చేసేసుకున్నాను. ఆల్రెడీ ఈ రెసిపీ నేను ఛానల్లో పోస్ట్ చేశాను, అందుకని నేను ఇదైతే చూపించలేదు. సో మనకి ఇంకా కిచిడి రెడీ అయిపోయింది. ఓకే అండి, మనకి గుమగుమలాడే కిచిడి వేడివేడిగా అయితే రెడీ అయిపోయింది. బీరకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ముద్ద ముద్ద అయిపోలేదు, పలుగుగాను లేదు, చక్కగా కుక్ అయింది. పొడి పొడిలాడుతూ ఉంది రైస్ మంచిగా. సో అలాగే బీరకాయ పచ్చడి కూడా ఆల్రెడీ ఆ రెసిపీ అయితే మన ఛానల్లో ఉందండి. ఒకవేళ కావాలంటే చూడండి వీడియోని తప్పకుండా. నేను అది రోట్లో చేశానండి అప్పుడు పచ్చడి అది. సో ఈరోజైతే మిక్సీకి వేసేసాం, మార్నింగ్ ఎక్కువ టైం లేదు కాబట్టి. సో ఇంకా నేను లంచ్ బాక్సులు కూడా సర్ది పెట్టేస్తానండి పిల్లలకి. సో ఈ విధంగా కిచిడి అయితే చాలా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేనైతే కిచిడిని ఈ విధంగా చేస్తాను అనమాట. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching and your support. Thank you.